Hi friends, welcome to my channel Heshvitha's World. ఈ ఈ లాగ్ వచ్చేసి ఈరోజు లాగేనండి, ఫిఫ్టీన్త్ రోజు లాగ్. ఇంకా ఆ రోజు అయితే ఈ రోజు అయితే కార్తీక పౌర్ణమి కదా, అందుకనేసి ఇంకా నేను మార్నింగ్ ఫోర్కే లేచాను అనమాట. లేచేసి ఇల్లంతా నీట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇల్లంతా ఊకేసుకున్నాను, బయటంతా కడిగేసాను అనమాట. బయటంతా కడిగేసి ఇంక ఇంట్లో అయితే మాఫేస్తున్నాను అనమాట. వాటర్తో మాఫేసేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా అప్పటికి మా వారైతే లేవలేదనమాట. మా వారికి అయితే గుడికి వెళ్దామని చెప్పాను. ఇంకా ఫస్ట్ అయితే నేను లేచేసాను అనమాట. నేను లేచేసి ఇంకా ఇల్లు అయితే నీట్ చేసుకుంటున్నానండి. మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత తనని లేపుదామని చెప్పేసి అయితే ఇంకా మొత్తం అంతా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే మొత్తం ఈ ఫోర్ రూమ్స్ కదండి, ఇంకా మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ముందు రోజు అయితే మొత్తం అంతా దేవుళ్ళని అయితే కడిగి పెట్టేసుకున్నానండి. దేవుళ్ళని ఇప్పుడు కొంచెం ముందే కడిగి పెట్టేసుకుంటే కొంచెం మనకు నెక్స్ట్ డే పండగ రోజు అయితే ఫ్రీగా ఉంటుంది కదా. అన్ని పనులు ఒకటేసారి అంటే ఇబ్బంది అవుతుంది కదండి. అందుకనేసి కొంచెం పూలు గుచ్చుకోవడము అట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఒక వన్ డే బిఫోరే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే మనకు కొంచెం ఈజీగా అయిపోతుంది కదా వర్క్. అందుకనేసి నేను ఎప్పుడు కూడా అలాగే చేస్తానన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా నీట్ చేసేసుకొని ఇంకా నేనైతే స్నానం చేసేసుకున్నాను అనమాట. స్నానం చేసేసుకొని మాకు ఇంటి దగ్గర అయితే మందారపు చెట్టు ఉందండి. అప్పటికి ఇంకా చూశారు కదా ఎంత చీకటిగా ఉందో, ఇంకా తెల్లవారలేదండి. చూస్తేనేమో చెట్టుకు పూలు ఉన్నాయి. చెట్టుకు పూలు ఉంటే ఇంకా పూలు కోసుకుందామని చెప్పేసి అయితే వచ్చానమాట. అప్పటికి చామంతి పూలు అయితే కొన్నాను, కానీ మందార పూలు కనిపించేసరికి ఇంకా దేవుడికి అయితే మందార పూలు కూడా కోస్తున్నాను అనమాట. అలాగే పక్కనే మామిడి చెట్టు కూడా ఉంటుందండి. ఇంకా మామిడాకులు కూడా కొన్ని కోసేసుకుంటున్నాను అనమాట. మామిడాకులను మందార పూలకు అయితే కోసుకుంటున్నాను. ఈ విధంగా కోసేసుకొని ఇంట్లో అయితే దేవుళ్ళ దగ్గర అయితే మొత్తం అంతా రెడీ చేసి పెట్టానన్నమాట. ఈ విధంగా అయితే దేవుళ్ళని అలంకరించి పెట్టుకున్నాను. బంతిపూలు వచ్చేసి చెప్పాను కదా, ముందు రోజు నైటే అన్నీ కుచ్చిపెట్టారనమాట మా వారు. ఇంకా గుమ్మానికి అయితే కట్టేసుకోవాలండి. ఇవన్నీ చేసుకుంటూనే నేను ఇంకా ప్రసాదాలు కూడా చేసేసుకుంటున్నాను అనమాట. బాంబినో పాయసమును ఇంకా హల్వా అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం ఈజీగా అయిపోయేవే చేస్తున్నానండి, ఎందుకంటే డే టైం కదా, మళ్ళీ మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు, మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి, ఇంకా టైం సరిపోదని చెప్పి ఈజీగానే చేసుకుంటున్నాను అనమాట. కానీ మా వారు లేచేసరికి కొంచెం లేట్ అయిందండి. అందుకనేసి ఇంకా గుడిలో అయితే రష్ ఎక్కువగా అయిపోతుంది, అప్పటికి తెల్లవారిపోయింది. ఇంకా ఇట్లయితే కాదని చెప్పేసి ఈసారికి ఇంట్లోనే దీపం పెట్టేసుకుందాము, ఈవినింగ్ నేను గుడికి వెళ్తానని చెప్పేసి ఈ విధంగా అయితే ఇంట్లోనే దీపం పెట్టుకుంటున్నాను అనమాట. తులసి కోటనైతే ఇంక ఇంట్లో పెట్టేసుకొని ఉసిరి మొక్క నాటేసి ఈ విధంగా తులసమ్మకైతే పూజ చేసేసుకుంటున్నాను అనమాట. పక్కన దేవుళ్ళకు కూడా దీపాలు పెట్టేసుకొని ఇంక తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకొని ఉసిరి దీపం పెట్టేసుకుంటున్నాను అనమాట ఈ విధంగా. అప్పటికి మా వారు కూడా లేచేశారండి. కానీ లేచారు లేచారు కానీ ఏంటంటే తెల్లవారిపోయింది. టైం వచ్చేసి అప్పటికి సెవెన్ సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. కానీ రష్ అయితే అయిపోతుందండి గుడి దగ్గర, ఎందుకంటే అభిషేకాలు ఉంటాయి కదా, మనల్ని సరిగా పూజ చేసుకొనివ్వరనమాట. అభిషేకాల టైంలో మనల్ని ఆపేస్తారు, మనల్ని దీపం పెట్టనివ్వరనమాట. ఇంకా ఈ టైంలో వెళ్తే మనకు ఫ్రీగా పూజ చేసుకోవడానికి ఉండదని చెప్పేసి నేనైతే ఇంక ఇంట్లోనే పూజ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా వారికి అదే చెప్పాను, ఇంకా ఇంట్లోనే చేసేసుకుందాం, ఇంకా టెంపుల్కి అయితే తర్వాత వెళ్దాము, నేనైతే వెళ్తాను ఈవినింగ్ అని చెప్పేసి ఈ విధంగా అయితే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీపం అయితే పెట్టేశానండి. దీపం పెట్టేసి ఇంకా అగరబత్తులు అయితే వెలిగిస్తున్నాను అనమాట. అగరబత్తులు వెలిగిస్తున్నాను. ఇంకా అప్పటికైతే పాప అయితే లేవలేదండి. చెప్పాను కదా మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది అప్పటికి టైం. ఇంకా పాప అయితే లేవలేదు, పడుకుంది. నైట్ లేటే పడుకుంది అనమాట. అందుకనేసి ఇంకా తను డిస్టర్బ్ చేయలేదు. స్కూల్స్ ఎలాగో హాలిడేనే కదా, ఇంకా తను లేచినప్పుడే ఓకే అని చెప్పేసి ఇంకా తను లేపలేదనమాట. తను లేచినా కూడా నన్ను సతాయిస్తుందండి, పని చేసుకొని ఇవ్వదు ఫ్రీగా. అందుకనేసి నేను తనని ఎక్కువ లేపనమాట. నా వర్క్ అయిపోయే వరకు అయితే వదిలేస్తాను అలాగే. ఇంకా తను పడుకుంటేనే నేను ఫ్రీగా పని చేసుకోగలను అనమాట. అందుకనేసి ఇంకా తననైతే లేపలేదు. ఇంకా మేమైతే ఈ విధంగా పూజ చేసుకుంటున్నాం అనమాట. మొత్తం అంతా నేను రెడీ చేసి పెట్టాను. ఇంకా మా వారే దీపాలు వెలిగించారనమాట. తులసమ్మ దగ్గర మాత్రం నేను పెట్టాను దీపము. ఈ విధంగా ఇంకా సాంబ్రాణి కూడా వెలిగిస్తున్నాను అనమాట. సాంబ్రాణి కూడా వెలిగించేసి ఇంకా మనం త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు కాలుస్తాం కదా, ఇంకా వత్తులు మాత్రం మా హస్బెండ్ని కాల్చమని చెప్పాను అనమాట. ఇంకా తనైతే వత్తులు కాలుస్తున్నారండి. మామూలుగా అయితే టెంపుల్లోనే కాలుస్తాము, కానీ ఈరోజు టెంపుల్కి లేట్ అయిపోయిందని ఇంట్లోనే కాల్చేస్తున్నాను అనమాట. మనకు తులసికోట దగ్గర కూడా కాల్చుకోవచ్చు కదండి, అందుకనేసి ఈ ఇయర్ అయితే నేను ఇంకా ఇంట్లోనే కాల్చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తాను. ఇంకా మా వారికి అయితే డ్యూటీ ఉంది, నేను పాప అయితే గుడికి వెళ్తామండి. ఇంకా అక్క వాళ్ళు వస్తారు కదా, ఇంకా వాళ్ళతో కలిసి అయితే టెంపుల్కి వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఇంకా మా వారైతే ఇంకా అన్నీ వత్తులైతే కాల్చేస్తున్నారనమాట. కాల్చేసిన తర్వాత ఇంకా నేను కొబ్బరికాయలు కూడా కొట్టేయమని చెప్తున్నాను అనమాట. ఇంకా దేవుళ్ళందరికీ కూడా కొబ్బరికాయలు కొట్టేసేయమని చెప్పాను అనమాట. అన్నీ కడిగి మొత్తం అంతా రెడీ చేసి ఇచ్చానండి. తనకు రెడీ చేసి ఇచ్చేసి తను ఇంక ఈ విధంగా కంప్లీట్ చేస్తున్నారనమాట. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారనమాట. ఈ దగ్గర ఈ విధంగా తులసమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా మల్లన్న దగ్గరను ఎల్లమ్మ దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టమని చెప్పానమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా నేను హారతి ఇద్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే కొబ్బరికాయ కొట్టేశారండి. ఇంకా కొబ్బరికాయ ఎప్పుడు కూడా నేను తనతోనే కొట్టిస్తానమాట. ఇంకా తను కొట్టేసిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా హారతి ఇచ్చుకుంటున్నాను అనమాట. హారతి ఇచ్చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే తులసమ్మకైతే హారతి ఇచ్చేస్తున్నానండి. చూసారు కదా, మూడు వెలిగించేసరికి మొత్తం చాలా ధూపం అయితే ఎక్కువ అయిపోయిందనమాట. ఇంకా మెల్లిగా ఇంట్లో అయితే మెల్లిగా ఈ విధంగా అందరి దేవుళ్ళకైతే హారతి ఇచ్చేస్తున్నాను. అన్ని వత్తులు ఒకటేసారి కాల్చేసరికి ఇల్లంతా పొగ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా పొగ నిండిపోయింది. అప్పటికి ఇంకా డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసే పెట్టాము, విండోస్ అన్నీ తీసి పెట్టామన్నమాట. అయినా కూడా ఒకటేసారి మూడు మూడు వెలిగించాం కదా, అందుకనేసి ఎక్కువగా పొగ అనేది కమ్మేసింది అనమాట. అందుకని వీడియో కొంచెం చీకటిగా వస్తుందండి. ఈ విధంగా అయితే ఇంకా ఎల్లమ్మ దగ్గర కూడా హారతి ఇచ్చేసుకుంటున్నాను. ఈ విధంగా అంతా హారతి ఇచ్చేసుకొని మొత్తానికైతే పూజ అయితే మొత్తానికి ఎయిట్ వరకు అయితే మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వారికి అయితే డ్యూటీ ఉంది, తనైతే డ్యూటీకి వెళ్ళిపోతానన్నారు. ఇంకా వంట అయితే ఈ రోజుకి ఇంకేం చేయలేదండి. తను లంచ్ టైం వరకు మళ్ళీ వస్తానన్నారు. ఇంకా తను వచ్చే వరకు ప్రిపేర్ చేయొచ్చు అనేసి మొత్తం పూజ చేసి కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తానని చెప్పాను కదా.
ఇంకా ఈవినింగ్ అయితే పాపను తీసుకొని అయితే టెంపుల్కి అయితే రెడీ అయిపోయానండి నేను. టెంపుల్కి ఇంకా అక్కడ వచ్చేసి మనకు గణేషుని టెంపుల్ దగ్గర ఏంటి అంటే జ్వాలా తోరణం అనేది కాలుస్తారండి. అందుకనేసి దానికోసమని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. అప్పటికి అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. జనాలు చూసారు కదా, చాలా అంటే చాలా పబ్లిక్ అయిపోయారు. జ్వాల తోరణం కోసం అయితే చాలా పబ్లిక్ వచ్చేసారనమాట. ఇంకా ఫుల్ పబ్లిక్ ఉన్నారు, పిల్లల్ని పట్టుకొని వచ్చారు. చూసారు కదా, నిప్పు పెట్టేశారు. అలా మనం త్రీ రౌండ్స్ అయితే తిరగాలండి జ్వా తోరణం కింద నుంచి అనమాట. అప్పటికి చాలా అంటే చాలా రష్ ఉంది గుడి అయితే. ఇంకా నా చేతిలోనే పాప ఉంది, అక్క వాళ్ళు అంతకు ముందే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను పిల్లల్ని పట్టుకొని వెళ్తున్నాను అనమాట. పిల్లలు ఉన్నారు. ఇంకా మా పాప తెలిసి తెలిసి చిన్నది కదండి, ఇంకా తనని ఒక్కదాన్ని వదలాలంటే భయం ఇంకా. అందుకనేసి పాపని ఎత్తుకొని నేను ఇంకా మెల్లిగా అయితే త్రీ రౌండ్స్ తిరిగేసాను అనమాట. ఇంకా ఇంకా అలా తిరిగితే కొంచెం మంచిది అని అంటారు కదా, అందుకనేసి నేనైతే ఇంకా జ్వాల తోరణం కింద నుంచి అయితే నేను ఒక త్రీ రౌండ్స్ తిరిగేసి ఇంకా పాపను ఎత్తుకొని ఉన్నానన్నమాట. చాలా పబ్లిక్ ఉన్నారు. ఇది నార్మల్గా అయితే పాప ఒక ఒక దగ్గర నించోదండి, దింపామంటే అటు ఇటు పరిగెత్తుతూనే ఉంటుందన్నమాట. అందుకనేసి కొంచెం తనని చేతి పట్టుకొనే ఉండాలి. వదిలామంటే మాత్రం ఇంకా అసలు కనబడదనమాట, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది అక్కడిక్కడ. ఇంకా చూ గుడి ఏమో చాలా అంటే చాలా రష్ ఉంది, ఎక్కడని వెతుక్కోలేమండి. అందుకనేసి చూసారు కదా, ఎక్కడ ఇంత ఖాళీ అనేది లేకుండా ఎక్కడ చూసినా కూడా దీపారాధన చేస్తూనే ఉన్నారనమాట. చూసారు కదా, ఎంత చెట్టు కింద ఎంత పబ్లిక్ ఉన్నారో, ఎక్కడ కొంచెం స్పేస్ దొరికితే అక్కడ కూర్చొని ఇంకా దీపం అయితే వెలిగించేస్తున్నారనమాట. నేను ఇంకా శివలింగం దగ్గర దీపం పెడదామని చెప్పి అయితే తీసుకొచ్చుకున్నానండి. కానీ చూస్తే అక్కడ అసలు ఖాళీ అనేది లేదనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ దర్శనం చేసుకుందాం అనేసి ఇక్కడ వినాయకుడు వచ్చేసి వల్లభ గణపతి దేవుడు అండి. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. చాలా బాగుంటుందన్నమాట గుడి. బిఫోర్ మ్యారేజ్ అయితే నేను చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చేదాన్ని టెంపుల్కి. ఈ మధ్య ఆఫ్టర్ మ్యారేజ్ పాప పుట్టాక ఇవన్నీ కొంచెం తగ్గిపోయిందనమాట టెంపుల్కి రావడం అనేది. ఏదైనా అకేషన్స్ ఉన్నా మాత్రమే వస్తున్నాను. ఇంకా మా పెద్దక్క, మా చిన్నక్క, ఇంకా పిల్లలు అందరం అయితే వచ్చామండి టెంపుల్కి. చూసారు కదా, ఇంకా మా చిన్నక్క అయితే మా అన్న వాళ్ళతో అయితే దీపం పెట్టిస్తుందనమాట. ఇంకా తను అక్కడ దీపం పెట్టిస్తుంది. నేను ఆల్రెడీ ఇంట్లో దీపం వెలిగించేసుకున్నాను కదా త్రీ సిక్స్టీ ఫైవ్ది, అందుకనేసి నేను ఇంకా శివలింగం దగ్గర దీపం పెట్టుకుందామని మాత్రమే తెచ్చుకున్నాను అనమాట. అలాగే ఉసిరి చెట్టు ఇవన్నీ ఉంటాయి కదండి, అక్కడ కూడా దీపం పెట్టుకుందామని అయితే తీసుకొచ్చుకున్నాను. కానీ అసలు ఖాళీ లేదు. అయితే ఫస్ట్ అయితే ఇంకా అన్ని దర్శనాలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు మార్నింగ్ అయితే గుడిలో సత్యనారాయణ వ్రతం అనేది జరిగిందండి. ప్రతి గుడిలో పౌర్ణమి రోజు అయితే, అది కార్తీక పౌర్ణమి రోజు కంపల్సరీగా వ్రతం అనేది చేస్తారు కదా. ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైనది కదండి. ఇంకా ఇక్కడైతే వ్రతం జరిగింది మార్నింగ్. ఇంకా అక్కడైతే నేను దండం పెట్టేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ వేసి దండం పెట్టేసుకున్నాను. ఇంకా పాప చేత కూడా ఇలా దండం పెట్టిస్తున్నాను అనమాట.
దండం పెట్టించుకొని ఇక్కడ వచ్చేసి మనకు పంచముఖ ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుంటున్నాం అనమాట. అలా ప్రతి చోట దర్శనం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా శివలింగం దగ్గర అయితే ఎక్కడా కూడా కొంచెం అనేది ఖాళీ అనేది లేకుండా ఉందండి. ఈ విధంగా ఇంకా అన్ని గుడుల దగ్గర నేనైతే ఇలా దర్శనం చేసుకుంటూ ఉండానన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు లక్ష్మీదేవి, పార్వతీమాత వీళ్ళు అమ్మవార్లు ఉన్నారండి. ఇక్కడ కూడా మనకు శ్రావణ మాసంలో కానీ ప్రతి చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఆ నవరాత్రులు అప్పుడు చాలా బాగా చేస్తారండి. అమ్మవారి విగ్రహాలకు కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి శివలింగం దగ్గర చూశారు కదా, ఎంత మనం ఎంత చూస్తున్నా కూడా టైము అక్కడ మాత్రం రష్ అనేది తగ్గుతలేదండి. టైం ఎక్కువ అవుతున్న కొద్దీ ఇంకా జనాలు అనేది ఎక్కువైపోతున్నారనమాట. పూజ చేస్తూనే ఉన్నారు, మళ్ళీ అన్నీ తీసేస్తూనే ఉన్నారండి. దీపం పెడుతున్నామా, పెట్టిన ఒక ఐదు నిమిషాల కంటే ఎక్కువ మళ్ళీ తీసేస్తూనే ఉన్నారు, జరిపేస్తూనే ఉన్నారనమాట. ఇంక ఈ విధంగా అయితే నేను మా అక్కనేమో కొంచెం స్పేస్ దొరికితే దీపం పెట్టుకుందామని చెప్పేసి అయితే ఇద్దరము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా నాకు చెంబు దొరికితే నేనైతే నీళ్ళు రాగి చెంబులో నీళ్ళు తెచ్చేసి పోసేసుకొని, ఇంకా అక్క అయితే మళ్ళీ అక్క కూడా తెచ్చి పోస్తుందనమాట. ఈ విధంగా వేసేసుకొని ఇంకా పూలు పెట్టేసి దేవుడికైతే ఇంకా నేను దీపం పెడదామని చెప్పేసి అయితే కొంచెం జాగా చూసుకొని అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా అక్క కూడా నేను ఇద్దరం కలిసి అయితే పెడుతున్నామండి. మొత్తం అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంటి దగ్గర నుంచి ఫ్లవర్స్, ఒత్తులు, దీపం అన్నీ అయితే తెచ్చేసుకున్నాను. ఈ విధంగా తెచ్చేసుకొని ఇంకా నేను అక్క అయితే దీపం అయితే పెడుతున్నాం అనమాట. చూసారు కదా, ఇద్దరం కలిసి అయితే దీపం చేసేసుకుంటున్నాము. ఎక్కడ ఎంత అంటే అట్లా తోసేసుకుంటున్నారండి వత్తులు, దీపాలు అవి అవేమో కాలుస్తున్న అక్కడికి జాగ్రత్త జాగ్రత్త అని అందరూ చెప్తూనే ఉన్నారనమాట. కానీ కంపల్సరీ శారీస్లో ఉంటాము అందరూ, కానీ జాగ్రత్తగా చూసి ఇంకా ప్రదక్షిణాలు చేసేటప్పుడు కానీ చూసి జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే ఇద్దరం కలిసి అయితే ఇంకా దీపం అయితే వెలిగించేసుకున్నామన్నమాట. మేము అక్కడ మాకైతే కొంచెం జాగా దొరికిందండి. స్పేస్ దొరికేసరికి ఇద్దరం కలిసి అయితే ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట శివలింగం దగ్గర. ఈ విధంగా పూజ చేసేసుకొని ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాను నేను, అంత మంచిగా జరగాలనేసి. ఈ విధంగా అయితే ఇంకా దండం పెట్టేసుకొని పాప అయితే ఇంకా పిల్లలు పక్కన పట్టుకొని నిలబడ్డారండి. వాళ్ళు ఎక్కడున్నారో కనిపించట్లేదు, ఇంకా అదే అనేసి చూస్తున్నాను అనమాట. దేవుడికి దండం పెట్టుకుంటుని ఇంకా పాప ఎక్కడుంది అన్నట్టుగా నేను వెతుకుతున్నాను అనమాట. చూసారు కదా ఇంకా ఎంత పబ్లిక్ అయిపోయారో. ఇంకా టైం చీకటి అవుతున్న కొద్దీ ఇంకెక్కువ అవుతున్నారనమాట. ఇంకా మొత్తానికైతే మా పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. కంప్లీట్ అయ్యాక కొద్దిసేపు అయితే గుడిలో అయితే ఒక ఐదు నిమిషాలు కూర్చుందామని చెప్పేసి అయితే ఇంకా కూర్చున్నామన్నమాట. కూర్చున్నాం కానీ పాప వచ్చేసి ఇంకా సతాయిస్తుంది ప్రసాదం కోసం అనేసి. ప్రసాదం వచ్చేసి లడ్డు ఇచ్చారండి. లడ్డు ఇచ్చేసరికి ఇంకా పాపనేమో ఆ లడ్డు కావాలి, ప్రసాదం కావాలి అని చెప్పేసి నన్ను సతాయిస్తుందనమాట. ఇంకా కొద్దిసేపు కూర్చున్నాం కదా, ఇంకా సరే వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అయితే ఇంకా బయలుదేరిపోతున్నామండి.
బయలుదేరిపోతుంటే పాపనేమో ఇంక ప్రసాదం కావాలి కావాలని ఏడుస్తోందనమాట. ఇంకా తన కోసం మళ్ళీ ఒకసారి అయితే ప్రసాదం తీసేసుకున్నాను. తీసేసుకొని ఇక్కడ గుడి బయట చూసారు కదా, చా పబ్లిక్ కనిపిస్తున్నారు. అక్కడ వచ్చేసి మనకు ఉసిరి చెట్టు అనేది ఉందండి. ఇంకా నేను ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపం పెడదామని చెప్పేసి అయితే వెళ్తున్నాను అనమాట. చూసారు కదా, ఇది టెంపుల్ బయట అనమాట. టెంపుల్ బయట మనకు ఉసిరి చెట్టు అయితే ఉందండి. పెద్దగా ఉంది ఉసిరి చెట్టు, కాయలు కూడా ఉన్నాయన్నమాట చెట్టుకి. ఈ విధంగా అయితే నేను చెట్టు దగ్గర ఉసిరి చెట్టు దగ్గర అయితే దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే మొత్తానికి మా కార్తీక పౌర్ణమి అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి ఈ ఇయర్. ఈ విధంగా నేను ఇంకా అక్క మేమైతే దీపం పెట్టేసుకున్నాను. అక్క పాపను పట్టుకుంటే ఇంకా నేనైతే ఈ విధంగా పూజ చేసేసుకుంటున్నాను అనమాట. మొత్తానికైతే ఈ ఇయర్ కార్తీక పౌర్ణమి చాలా బాగా జరిగిందండి. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.